సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా సాయిబాబా ఆలయంలో 102 మంది దంపతులతో వ్రతం నిర్వహించారు. అంతకుముందు మంగళ్పేటలో వాసవి మాత ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. పట్టణంలోని కల్పన ఆంజనేయ స్వామి మందిరం వద్ద నుంచి సాయిబాబా ఆలయం వరకు ఆర్య వైశ్యులు శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మునిగాల మాణిక్ ప్రభు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా నారాయణఖేడ్ పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి మాత వ్రతాలను నిర్వహించామన్నారు. జయంతి సందర్భంగా సాయిబాబా ఆలయంలో ప్రముఖ పురోహితులు మలమంచి మోహన్ జోషి వాసవి మాత జయంతి పూజలు చేశారు. అమ్మవారికి పూజ చేస్తే అందరికీ మేలు జరుగుతుందని ఆయన వివరించారు.
మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వాసవి కన్యకా పరమేశ్వరి దేవత ముద్దిశ్య సబాంధవ ఆయుష్యాభివృద్ధ్యర్థం ఆరోగ్య ఐశ్వర్య నిరంతర ధర్మ సిద్ధ్యర్థం ధర్మ అమ్మవారిని.
ప్రభు గుప్తా, జిల్లా ఆర్యవైశ్య మహాసభ సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఆర్యవైశ్యుల ఇలవేల్పు ఆడపడుచు అమ్మవారు వాసవి మాత జయంతిని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా వాసవి మాత వ్రతాలను 102 గోత్రాలచే 102 మందితోని ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి నారాయణఖేడు పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో చాలా చక్కటి స్పందన లభించింది. ఈ కార్యక్రమం అబ్బురపరిచే విధంగా కొనసాగింది. అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలను
మన భారత సాంప్రదాయంలో భాగంగా ముఖ్యంగా వైశ్యుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత వారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన నారాయణఖేడ్ పట్టణంలో అత్యంత వైభవోపేతంగా షిరిడి సాయిబాబా ఆలయ ప్రాంగణమునందు 111 మంది దంపతుల చేత వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి మహోత్సవ కార్యక్రమము అత్యంత వైభవోపేతంగా వేద మంత్రోచ్చరణముల మధ్యన చాలా చక్కగా జరుపుకుంటున్నాం.
వాసవి కన్యకా పరమేశ్వరి మాత యొక్క జయంతి పురస్కరించుకొని వారు చేసినటువంటి త్యాగాలకు ప్రతీకగా ఆ వైశ్య కులాన్ని వృద్ధి చేసిన ఆ అమ్మవారి యొక్క స్మృతులను స్మరించుకుంటూ వారి యొక్క జయంతి మహోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం. గణపతి పూజ, స్వస్తి పుణ్యావాచనము, అమ్మవారి యొక్క ఆరాధన, విశేషంగా అమ్మవారి యొక్క సువర్ణ ప్రతిమలను అందరి చేత అభిషేకము చేయించి అమ్మవారి యొక్క వ్రత కథను కూడా చెప్పి చాలా చక్కగా అత్యంత వైభవపేతంగా గీత వ్రాద్య నృత్య సమస్త రాజోపచార పూజా విధముగా అమ్మవారి యొక్క ఆరాధన మహోత్సవము ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి అశేష భక్త జనావళి అంతా కూడా ముఖ్యంగా వైశ్యకులం, ఆర్య వైశ్య వారి యొక్క అభ్యున్నతి కొరకై ఈ యొక్క అమ్మవారి యొక్క సేవను కనుక చేసినట్లయితే వారందరికీ కూడా సుఖ సంపదలతో పాటుగా ఆరోగ్య భాగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, అఖండ సౌమంగళ్యం సిద్ధించి అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఆ సేపటిలో ఈ వ్రతం ప్రారంభమైతా ఉంది కనుక అశేష భక్త జనావళి అంతా కూడా వచ్చి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి కృపకు పాత్రులై ఆయురారోగ్య అష్టైశ్వర్యాన్ని పొందగలరు.